కన్యకాదేవిగా ఆవిర్భవించి ఓ భక్తునికిచ్చిన వరసిద్ధిని, దుష్ట సంహార లబ్ధిని నెరవేర్చింది. అలాంటి లోకపావని భక్తుల మొరల్ని ఆలకించే కల్పవల్లిగా విజయవాడ 1వ టౌన్ ప్రాంతంలో దాదాపు శతాబ్ద కాలంగా పూజలు అందుకుంటోంది.
విజయవాడ 1వ టౌన్లోని శేషయ్య వీధిలో శ్రీ నగరేశ్వర స్వామి సహిత Kanyaka Parameswari కొలువుతీరి భక్తుల్ని అనుగ్రహిస్తోంది. సువిశాలమైన ఆలయ ప్రాంగణం ముంగిట 4 అంతస్తుల భారీ రాజగోపురం పంచకలశయుక్తంగా దర్శనమిస్తుంది. కేవలం సున్నం ఇటుకలతో దాదాపు శతాబ్ద కాలం క్రితం నిర్మించిన ఈ ఆలయాన్ని కొత్త గుళ్ళుగా వ్యవహరిస్తారు. ఎన్నో దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ ఆలయం నేటికీ చెక్కు చెదరకుండా శిల్పకళా శోభితంగా ఆకర్షణీయంగా గోచరమవుతుంది. రాజగోపురంపై చిత్ర విచిత్రమైన విలక్షణాకృతులు ముచ్చట గొలుపుతాయి. ప్రధాన ఆలయాలకు సంబంధించిన శిఖరాలపై కలశాలు, పలు శిల్పాకృతులు అలనాటి శిల్పుల నైపుణ్యానికి అద్దం పడతాయి. ఆలయ గోడలపై వెలుపల శ్రీహరి దశావతారమూర్తులు, అమ్మవారి వివిధ రూపాలు హృదయుగముగా ప్రకటితమవుతాయి. 1920వ సంవత్సరం ఏప్రిల్ 25వ తేదీన Kanyaka Parameswari ని ఈ ఆలయంలో ప్రతిష్టాపన చేశారు. అమ్మవారి భక్తులైన అద్దేపల్లి వెంకటప్పయ్య, అప్పన వెంకటకృష్ణయ్య సమర్పించిన భూరి విరాళాలతో ఈ ఆలయం రూపుదిద్దుకుంది.
ఆనాటి నుంచి నేటి వరకు అంచెలంచెలుగా ఈ ఆలయం అభివృద్ధి చెందుతోంది. ఇటీవల కాలంలో అమ్మవారి భక్త బృందం ఈ ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయంలోకి అడుగిడగానే ఓ దివ్య ఆధ్యాత్మిక భావం ప్రస్ఫుటమవుతుంది. ఆలయం ముంగిట సమున్నత ధ్వజస్తంభం గోచరమవుతుంది. ధ్వజస్తంభానికి ప్రణమిల్లి భక్తులు ఆలయ ప్రదక్షిణలు పూర్తి చేస్తారు. వర్ణరంజితమైన ఆలయ పరిసరాలు, ప్రాంగణం భక్తుల్ని ఆకట్టుకుంటాయి. ముఖమంటపం వర్ణరంజితంగా ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది.